హాయ్ అండి, ఈరోజు ఈ ఆనియన్స్తో Onion Chutney అన్నమాట. దీన్ని yerrakaram అని కూడా అంటారు. వీటిని టిఫిన్స్లోకి వాటిలో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇప్పుడైతే 5 ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to my channel awesome home vlogs. నేను ఆఫ్రిన్. ఈరోజు అయితే ముందుగా ఈ 5 ఆనియన్స్ అయితే తీసుకున్నానండి, మీడియం సైజ్వి. ఫ్రెష్గా ఉండే ఆనియన్స్ అయితే తీసుకోవాలి ఈ చట్నీ కోసం. ఎందుకంటే ఒక 2-3 రోజుల పాటు నిల్వ ఉండే చట్నీ కాబట్టి మనకు కాస్త ఫ్రెష్గా ఉన్న ఆనియన్స్ తీసుకుంటే మంచిదన్నమాట. వీటిని అయితే ఇలా పీల్ చేసేస్తున్నాను. ముందుగా ఈ మొత్తం 5 ఆనియన్స్ని ఇలా పీల్ చేసేసిన తర్వాత పైన లేయర్ మొత్తం తీసేసిన తర్వాత వాష్ అయితే చేసుకుంటానండి. లేయర్ని కూడా మనము బాగా తిక్కుగా ఉన్న లేయర్ వరకు అయితే తీసేయాలి. పైన పలుచ లేయరే కాకుండా ఇంకొంచెం తిక్కుగా ఉన్న లేయర్ కూడా తీసేయాలన్నమాట. తీసేసిన తర్వాత ఈ 5 ఆనియన్స్ని నేను ఇప్పుడు వాష్ చేసుకుంటున్నాను. ఈ పైన పీల్ చేసిన తర్వాత మాత్రమే వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వీటిని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను అనమాట. మరీ చిన్న పీసెస్గా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ తొడిమల దగ్గర ఉన్న ఈ పార్ట్ని అయితే మనం రిమూవ్ చేసేయాలి. ఇది ఉంటే చట్నీ పాడైద్ది అనమాట. అందుకనేసి ఆ పార్ట్ని అయితే తీసేయాలి. నెక్స్ట్ అయితే మరీ చిన్న పీసెస్ ఏం అవసరం లేదండి. ఇలాగ కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసుకుంటున్నాను మొత్తం. ఇలా అయితే ఫాస్ట్గా ఒక మీడియం సైజ్ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటే మంచిదన్నమాట. మొత్తం అన్ని ఆనియన్స్ని ఇలాగైతే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత వీటిని అయితే నేను మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. కాస్త ఈ ముక్కలన్నీ పట్టేలాగా కొంచెం మీడియం సైజ్ జార్ని అయితే తీసుకున్నాను అనమాట. ఇలా మొత్తంగా మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. ఇలా మొత్తం మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇలా అయితే మొత్తం ముక్కలు అందులోకి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే సాల్ట్, తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం అయితే యాడ్ చేసుకున్నానండి. మీరు మరీ స్పైస్గా ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న టీ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఈ చట్నీని అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని అయితే మరీ మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోకూడదండి. పల్స్ వేసుకుంటూ మెల్లగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరి పేస్ట్ లాగా మెత్తగా చేసుకోకూడదు అనమాట. ఇలాగ పలుక పలుకగా ఉండాలన్నమాట. కచ్చా పచ్చా అంటాం కదా, అలా ఇలా చిన్న చిన్న ముక్కలు కనిపిస్తూ ఇలా కట్ చేసుకోవాలన్నమాట మనం. అలాగే గ్రైండ్ కూడా అలాగే చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కనిపించేటట్టుగా కచ్చా పచ్చాగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇలాగా మరి పేస్ట్ లాగా అయితే పూర్తి పేస్ట్ లాగా ఉండకూడదు, అలాగని పూర్తిగా పీసెస్ లాగా ఉండకూడదు. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద అయితే బాండి పెట్టేసుకున్నాను. అలానే కొంతమంది వాడేస్తుంటారండి, అలా అయినా యూస్ చేసుకోవచ్చు. అదైతే నిల్వ ఉండదన్నమాట. ఇలా మనం కొంచెం తాలింపు పెట్టుకుంటే కొంచెం ఒక 2 డేస్ ఉండడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అందుకనేసి నేను ఇప్పుడు ఇలాగే ఫ్రై చేసేసుకొని ఇలా నిల్వ ఉంచుకుంటాను అనమాట. ఇదైతే 2-3 డేస్ ఈజీగా నిల్వ ఉంటుందండి. మనకు టిఫిన్స్లోకి బాగా యూజ్ అవుతుంది, రైస్లో కూడా తీసుకోవచ్చు. వీటితోనే వేరే వెజిటేబుల్ కాంబినేషన్స్లో కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ చట్నీని చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే బాగా ఒక నిండుగా టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత చట్నీని అయితే అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. పూర్తిగా చేసేసుకొని ఇప్పుడైతే ఇలా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఎటువంటి తాలింపు గింజలు, కరివేపాకు అలాంటివి ఏం అవసరం లేదండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్, సాల్ట్, పసుపు, కారం, ఇంకా జీలకర్ర అంతే అనమాట. ఆనియన్స్, మెయిన్గా ఆనియన్స్, వీటితోనే సింపుల్గా చేసుకుంటే చట్నీ. ఇలా అయితే డ్రై అవుతూ ఉంటుందండి. మెల్లగా మనం ఇలాగా అయితే ఫ్రై చేసుకోవాలి. అక్కడే నిలబడి. అడుగంటే ప్రమాదం ఎక్కువ ఉంటుంది అనమాట చట్నీకి, తొందరగా అడుగు అంటేస్తుంది. అలా అడుగంటకుండా మనం అక్కడే నిలబడేసి ఇలా ఇలా అతుక్కోకుండా రిమూవ్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నుంచి 10 మినిట్స్ వరకు పడుతుందండి. అందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని తీసుకోవడం మంచిదా లేదా, ఇలా చట్నీస్లో తీసుకోవడం మంచిదా లేదా అని చాలామంది డౌట్ ఉండొచ్చు. తీసుకోవచ్చండి. ఆనియన్స్ని వెజిటేబుల్ లాగా మనం ఎవ్రీ ఈ మీల్లో తీసుకోవచ్చు అనమాట. మామూలుగా లంచ్లో కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ అలా తీసుకోవచ్చు. అయితే మరి రా ఆనియన్స్లో అయితే మనకు విటమిన్స్ ఉంటాయి అన్నమాట. సి విటమిన్ అవి ఉంటాయి. ఇదైతే స్కిన్కి కూడా మంచిదండి. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్రెయిన్కి బూస్ట్ అనమాట. ఆనియన్స్ తీసుకోవడం బ్రెయిన్కి కూడా కొంతవరకు మంచిది. నెక్స్ట్ వచ్చేసి బోన్ హెల్త్ని కూడా మనకు బూస్ట్ చేస్తుంది. బోన్ హెల్త్కి కూడా మంచిదన్నమాట. డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే మనకి ఏదైనా ఇన్ఫ్లమేషన్స్ అలాంటివి ఉన్నా తగ్గించేస్తుంది. చాలా మంచిదండి. మంచి వెజిటేబుల్ అనే చెప్పుకోవచ్చు మనము. మనం ఎలాగో ప్రతి కూరల్లో, ప్రతి డిషెస్లో, ప్రతి రెసిపీస్లో కూడా యాడ్ చేస్తూనే ఉంటాం రెసిపీస్లో ఆనియన్ని. అలాగే మనం ఇలానే చట్నీస్ కూడా చేసుకొని యూస్ చేసుకోవడం వల్ల ఎప్పుడు ఒకటే చట్నీస్ అలాంటివి కాకుండా బోర్ కొట్టకుండా మంచి టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మెయిన్గా దోశల్లో పైన అప్లై చేసుకోవడానికి కూడా బాగుంటుందండి. చాలామంది yerrakaram అని కూడా అంటుంటారు ఈ డిష్ని. నేనైతే రెగ్యులర్గా ఇలా చేసి పెట్టేస్తాను. ఒక 2-3 డేస్ వరకు నిల్వ ఉంటుంది అనమాట, మనకి ఏ ఇబ్బంది లేకుండా. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట అయినా పెట్టుకోవచ్చు అండి, ఏ ప్రాబ్లం ఉండదు. దోశల్లోకి, పెసరట్టల్లోకి, నెక్స్ట్ ఇడ్లీస్లోకి, గారెల్లోకి, లేదంటే మనం ఇంట్లో చేసుకునే ఏదైనా చపాతీస్, పూరీస్లోకి కూడా బాగానే ఉంటుందండి. చపాతీస్లోకి అయితే బాగుంటుంది, సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. ఇలా ఉంటుంది అనమాట, కచ్చా పచ్చాగా, మరీ మెత్త పేస్ట్ లాగా కాకుండా ఇలా. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉండే yerrakaram. అలాగే Onion Chutney అనమాట. 2-3 రోజుల పాటు నిల్వ ఉండే Onion Chutney. మీరు కూడా ట్రై చేసి ఏ రెసిపీలో ఎలా మీకు ఏ టిఫిన్స్లో సెట్ అయింది అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను.
చాలా టేస్టీగా ఉండి Onion Chutney మీరు కూడా ట్రై చేయండి. Stay healthy and happy. Bye అండి.